Hi, hello, నమస్తే. Welcome to our channel Ashala Harivillu. అంబానీ ఇంట పెళ్లి అంటే మరి ఆ మాత్రం ఉండాలి కదా అండి. ఆకాశమంత పందిరి, భూమంత పరదా ఒకటే తక్కువ. కానీ దేశంలోనే కాదు కాదు ప్రపంచంలోనే కని విని ఎరుగని రీతిలో ఆ పెళ్లి జరుగుతుంది. దేశంలోని సినీ, రాజకీయ, వ్యాపార, స్పోర్ట్స్, ఇతర ప్రముఖులు, అలాగే ప్రపంచ దిగ్గజాలు, కుబేరులు ఆట పాటలతో అబ్బో నా భూతే నా భవిష్యత్ అన్నట్టుంది అంబానీ ఇంట పెళ్లి వేడుక. వారి పిలువగా కొంతమంది భక్తితో, మరికొంతమంది భయంతో హాజరై ఉండొచ్చు. ఎందుకంటే ప్రపంచంలోనే నెంబర్ 1 శ్రీమంతులు కదా. వారు తలుచుకుంటే ఏదైనా చేయగలరు, ఎవరినైనా శాసించగలరు. అది ఎవరి పర్సనల్ వారిదనుకోండి, అది మనకు అనవసరం. మరి ఆ పెళ్లి కొన్ని వేల కోట్లు వెచ్చించి ఘనంగా చేస్తున్నారట. మరి ఇవన్నీ చేయడానికి ఆ డబ్బంతా అంబానీ ఫ్యామిలీలో ఎవరైనా వచ్చి రిలయన్స్ మ్యాట్లో ఫ్రూట్ అమ్మారా, లేకపోతే టీవీలో ఫ్రిడ్జ్లో అమ్మారా? ఇవన్నీ మనలాంటి వారి ఎందరో శ్రమించిన శ్రామికుల కష్టార్జితమే కదా. అయితే రిలయన్స్ సామ్రాజ్య పల్లకి బోయలు అనగా ఆ సంస్థలో పనిచేసే శ్రామికుణ్ణి, ఏవండోయ్ మీ ఓనర్ గారి కుమారుడు పెళ్లి, అదే మీ యువరాజా గారి పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది కదా, మరి మీ స్టాఫ్కి ఓ ఫ్రూటో స్వీటో ఇచ్చి మీ నోరు తీపి చేశారా అని అడగ్గా వారు 100 టెంపరేచర్స్ ఫీవర్ వచ్చిన వారిలా మా జీతాలు ఒకటి చక్కగా ఇస్తే చాలు అని నీరసంగా వాపోయారు. నా డబ్బు నా ఇష్టం, నా డాబు నా బడాయి అని మీ ప్రతాపాలు మీ ప్రెస్టేజీలు చూపించుకోవడంలో తప్పు ఏమాత్రం లేదు. కానీ మీరు పొందే సర్వ సుఖాలకు భోగ భాగ్యాలకు మూలం ఎందరో చిందించిన చెమట, ఎందరో రేయింబవలు శ్రమిస్తున్న కష్టార్జితం యొక్క ప్రతిఫలం అని మర్చిపోకండి. వారి శ్రమ దోపిడితో హంగు ఆర్భాటాలు జరుపుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఎంతమంది మూడు పూటలా తృప్తిగా భోంచేస్తున్నారని, ఎంతమంది ఏ చీకు చింత లేకుండా జీవనం వెళ్ళబుచ్చుతున్నారని, ఎంతమంది కనీసం వారి పిల్లలకి కుటుంబాలకి కనీస అవసరాలు తీరుస్తున్నారని, ఎంతమంది వారి పిల్లలకి మంచి బట్టలు మంచి విద్య అందిస్తున్నారని. మీరు ఖర్చు పెట్టే కోట్లు అవసరం లేదు, వేలు చాలు. మారుతున్న పరిస్థితులను బట్టి వాళ్ళకి కనీస వేతనాలు, ఇంక్రిమెంట్లు, బోనస్లుగా ఇస్తే ఎంతో మంది ముఖంలో చిరునవ్వు విరబూస్తుంది. మీరు దుబారా చేసే వాటిలో ఒక 20-30% వెచ్చిస్తే చాలు. ఎన్నో విద్యా వైద్యాలయాలు నిర్మిస్తే మీ స్టాఫ్కి మీరే కదా దేవుళ్ళు. దేశం మారాలి, బాగుపడాలి అంటే కేవలం ప్రభుత్వం చేపట్టే కార్యకలాపాల వల్ల మాత్రమే కాదు, ఎన్నో ప్రైవేట్ సంస్థలు నిర్వహిస్తున్న అపర కుబేరులు మీలాంటి వారు తలుచుకుంటే ఎంతో మందిని, మీ దగ్గర పనిచేసే ఎంతో మంది తల రాతని మార్చగలరు. కేవలం వారి తలరాతే కాదు, దేశం తలరాత కూడా మారుతుంది. దేవుడా, ఇంత మంచి గొప్ప ఆలోచనని ప్రతి ఒక్కరికి కలుగ చేయాలని కోరుకుంటూ మీ ఆశాలత. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావడానికి, మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తీసుకురావడానికి మీ సబ్స్క్రైబ్ నాకు చాలా అవసరం. అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.